హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Saradha home making channel.
చేశారు.
రోజు వర్షం పడుతుందండి, రెండు వారాల నుంచి అలాగే వర్షాలు పడుతూ ఉన్నాయి. ఇదంతా నా గార్డెన్.
చేస్తున్నారు.
తండ్రి లేకపోయినా నీకు తండ్రి లాంటి వాడిని. నన్ను ప్రపంచానికి దుర్మార్గుడిగా పరిచయం చేయొద్దు. మళ్ళీ నిన్ను ముఖ్యమంత్రిని చేస్తాను. రాజకీయాల నుంచి.
ఈ ఉసిరికాయలు మా ఆంటీ నాకు ఇచ్చింది. వీటిని నేను శుభ్రంగా కడిగేసి ముక్కలు కోసేసుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. లోపల విత్తనం ఉంటుంది కదా, తీసేసి నేను కవర్లో వేసి ఫ్రిడ్జ్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుని స్టోర్ చేసుకుంటాను. ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవచ్చు. అలాగే నేను కూరగాయలు తీసుకున్నాను. మనం కూరగాయలు తీసుకున్న వెంటనే వీటిని ఇట్లానే ఫ్రిడ్జ్లో పెట్టకూడదండి. వీటికి పురుగుల మందులు అవి కొడతారు కదా, అందుకని వీటిని అలాగే ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. మనం శుభ్రంగా కడుక్కోవాలి వీటిని ముందు. మనం ఫ్రిడ్జ్లో ఫుడ్ ఐటమ్సే కదా ఎక్కువగా పెడతాం, అందుకని ఇట్లా తెచ్చిన వెంటనే వాటిని పెట్టకూడదు. కూరగాయలు కానీ ఆకుకూరలు కానీ ఇలాగ వాటర్లోని సాల్ట్ వేసుకుని శుభ్రంగా కడుక్కోవాలి. కళ్ళుప్పు అంటారు కదా, రాక్ సాల్ట్, అది వేసుకోవాలి. చాలామంది వెనిగర్ కూడా వేస్తారు, ఉంటే వెనిగర్ వేసుకోవచ్చు. నేను సాల్ట్ వేసి కడుగుతాను కూరగాయలన్నిటినీ. ఇలా కూరగాయలన్నీ వేసేసి ఒక టూ మినిట్స్ ఫైవ్ మినిట్స్ అలా వదిలేయాలి సాల్ట్ వాటర్లో. ఇలా చేయడం వల్ల పురుగుల మందులు అవి కొడతారు కదా, అవన్నీ పోతాయి అన్నమాట. సాల్ట్ వాటర్లోనే కడుక్కోవాలి. అలాగే ఆకుకూరలు కూడా మనం ముందుగా సాల్ట్ వాటర్లో కడిగి తర్వాత మళ్ళీ ఫ్రెష్ వాటర్లో కడగాలి. ఇప్పుడు సాల్ట్ వాటర్ అంతా తీసేసాను. మళ్ళీ ఇంకోసారి మళ్ళీ ఇంకోసారి కడుక్కుంటున్నాను. మళ్ళీ వాటర్ వేసి శుభ్రంగా కడగాలి. శుభ్రంగా కడిగి వీటిని చిల్లుల దాంట్లో వేసుకోవాలి, వడకట్టాలి. వాటర్ అంతా పోయే పోవాలన్నమాట. ఇలా చిల్లులు బుట్టలు ఉంటాయి కదా, అందులో వేసేసుకుంటాను నేను.
ఆకుకూరలు కూడా మనం ముందుగా సాల్ట్ వాటర్లోనే కడగాలి, ఎందుకంటే పురుగుల మందులు కొడతారు. అలాగే ఆకుకూరల మీద బ్లీచింగ్ జల్లుతారండి. నేను చూసాను బ్లీచింగ్ జల్లడం, అందుకని నేను సాల్ట్ వాటర్లో కడుగుతాను ఆకుకూరలు కూడా. ఇగో ఇలాగా కాటన్ క్లాత్ మీద వేసుకుని ఆరబెట్టుకోవాలి కూరగాయల్ని. మన పాత చున్నీలు అవి ఉంటాయి కదా, వా వాటిని ఇలాగ ఉపయోగించుకుంటాను నేను. ఇలా కూరగాయలన్నీ వేసిస్తే ఆరిపోతాయి. ఇది బట్టల స్టాండ్ నేను అమెజాన్లో తీసుకున్నాను. వర్షాకాలం చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇలాగా ఫ్యాన్ గాలికి బట్టలన్నీ బాగా ఆరుతున్నాయి. ఇంతకుముందు అయితే ఇంటి నిండా బట్టలు వేసుకోవాల్సి వచ్చేది. ఈ స్టాండ్ వచ్చిన దగ్గర నుంచి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇగో చూసారా, ఆరిపోయినాయి. ఆరిపోయిన తర్వాత నేను ఇలాగా జిప్లాక్ కవర్స్లో వేసుకుంటానండి కూరగాయలు. ఇది అయితే కవర్స్ అయితే మనకి ఏం కూరగాయలు ఉన్నాయో మనకి ఈజీగా కనపడతాయి, తీసుకోవడానికి వాటికి ఈజీగా ఉంటుంది. నేను ఇవి చాలా రోజుల నుంచి వాడుతున్నాను, బాగానే ఉన్నాయండి, ఏమీ పాడవట్లేదు కూరగాయలు. ఒక ఐదు ఆరు రోజుల వరకు బాగుంటున్నాయి, వన్ వీక్ వరకు బాగుంటున్నాయి. ఇందులోని నేను ఇలా పెట్టుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను. మనకి తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఏ కూరగాయ ఏ వంట చేయాలనుకుంటున్నాం మనం తొందరగా తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. అలాగే నేను కరివేపాకు కూడా కడిగేసుకుని ఆరబెట్టుకున్నాను. ఆరబెట్టుకున్నాక ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటాను. ముందుగా అందులోని టిష్యూ పేపర్ వేసుకోవాలి. టిష్యూ పేపరు అడుగును వేసుకుని తర్వాత కరివేపాకు పెట్టుకోవాలి. ఆకుకూరలు అయితే మాకు రోజు వస్తాయి, అందుకని ఏ రోజు ఆ రోజే తీసుకుంటాను ఆకుకూరలు అయితే. ఇలా స్టోర్ చేసుకుంటే వారం పది రోజుల వరకు పాడవకుండా ఉంటుంది. నేను ఈరోజు గారెలు వేస్తున్నాను. చల్లగా వాతావరణం చల్లగా ఉందని గారెలు వేయమన్నారు. అలాగే చికెన్ కర్రీ చేసుకుంటున్నాము ఈరోజు. గారెల పిండి నేను గ్రైండర్లోనే రుబ్బుకుంటాను. నేను ఎక్కువ వాటర్ పోయకుండా ఇలాగ కలుపుకుంటూ మెత్తగా రుబ్బుకోవాలి.
ఈ గట్టిదనం ఉండాలి. మరి పల్చగా అయితే నూనె లాగేస్తాయండి. అందుకని కొద్దిగా గట్టిగానే రుబ్బుకుంటూ రుబ్బుకోవాలి. ఇప్పుడు తీసేస్తాను ఒక గిన్నెలోకి. రెడీ అయిపోయింది గారెల పిండి. మనకి ఎంత కావాలో అంతే తీసుకుని కన్నవాది ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకుని బాగా బీట్ చేయాలి. గారెలు మెత్తగా రావాలంటే ఇలాగ బాగా బీట్ చేసుకోవాలి పిండిని. అరిటాకు కానీ లేకపోతే ఒక కవర్ అయినా తీసుకుని ఇలాగ ఫస్ట్ వాటర్తో తడపాలి. తర్వాత మనకి ఎంత సైజు కావాలో అంత సైజు గారె చేసుకోవాలి. నూనె బాగా హీట్ అయిన తర్వాత మాత్రమే గారెలు వేసుకోవాలి, లేకపోతే నూనె పీల్చేస్తుంది. బాగా ఎర్రగా కాలితే క్రిస్పీగా ఉంటాయండి. ఇలాగ కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత తీసేస్తే కొద్దిగా మెత్తగా ఉంటాయి. మనకి ఎలా కావాలంటే అలాగ తీసుకోవచ్చు. మీకు ఎలా ఇష్టమైతే అలాగా తీసుకోవాలి. అలాగే చికెన్ కర్రీ వండుతున్నాను నేను. ముందుగా మనం ఆయిల్ వేసుకుని ఆనియన్స్ వేసుకుని అందులో కొద్దిగా సాల్ట్ వేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో నేను ధనియాలు జీలకర్ర పొడి వేస్తున్నాను. బాగా కలుపుకొని ఇందులోనే చికెన్ వేసేస్తున్నాను నేను. ఇందులోనే ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. వేసుకుని బాగా కలుపుకోవాలి. మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వాలి. ఇది ఉడికింది కదా. ఇప్పుడు ఇందులోని మనం పసుపు, కారం మనకి చికెన్కి సరిపడినంత వేసుకోవాలి. మీరు ఎంత కారం తినాలనుకుంటే అంత కారం వేసుకోవాలి. అలాగే కొద్దిగా కసూరి మేతి వేస్తున్నాను నేను. ఈ ఫ్లేవర్ చాలా బాగుంటుంది చికెన్కి.
అలాగే ఒక టీ స్పూన్ గరం మసాలా పొడి వేసుకుంటున్నాను. వేసుకుని బాగా కలుపుకోవాలి ఒక రెండు నిమిషాలు. తర్వాత ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నాను నేను. రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి కూడా వేస్తున్నాను. వేసుకుని బాగా కలుపుకుని వాటర్ పోసుకోవాలి. ఇందులో నేను వేడి నీళ్ళు పోస్తాను. నీళ్ళు పోసుకుని బాగా కలుపుకుని ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ ఉడకనివ్వాలి చికెన్ని. మూత పెట్టేసి ఉడికించుకోవాలి. రెడీ అయిపోయిందండి. నేను కొద్దిగా జ్యూసీలాగా దించేస్తున్నాను. చివరిగా కొత్తిమీర జల్ జల్లుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ముందు చికెన్ కూర వండుకుని తర్వాత గారెలు వేసుకోవాలండి. అంటే నేను అలాగే చేశాను, కాకపోతే వీడియోలో అలా వచ్చింది. గారెలు ముందుగా వేస్తే చల్లారిపోతే మనం తినేటప్పుడే వేసుకోవాలి. చికెన్ కర్రీ వేసుకుంటున్నాను. గారెలు చికెన్ కర్రీ కాంబినేషన్ చాలా బాగుంటుంది. చాలామందికి బాగా ఇష్టం. మా ఇంట్లో కూడా అందరం బాగా తింటాము. ఇదిగోండి చూడండి, గారెలు చూడండి ఎంత మెత్తగా వచ్చినాయో. నూనె కూడా ఎక్కువ లాగదండి. పిండి రుబ్బుకోవడంలోనే ఉంటుంది గారెలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ ఇంకొక వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్ ఫ్రెండ్స్.